Pushpa two సినిమా టికెట్ల రేట్లను పెంచుతూ Telangana ప్రభుత్వం జీవో జారీ చేసింది. డిసెంబర్ నాలుగు రాత్రి తొమ్మిదిన్నరకు, అర్ధరాత్రి ఒంటి గంటకు బెనిఫిట్ షోలకు Telangana ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. వీటి ధరలను సింగిల్ స్క్రీన్, మల్టీప్లెక్స్ల్లో ఎనిమిది వందలుగా ఖరారు చేసింది. ఇక డిసెంబర్ ఐదు నుంచి ఎనిమిది వరకు సింగిల్ స్క్రీన్ నూట యాభై, మల్టీప్లెక్స్లో రెండు వందల చొప్పున ధరలు పెంచుకునే అవకాశం కల్పించింది. డిసెంబర్ తొమ్మిది నుంచి డిసెంబర్ పదహారు వరకు సింగిల్ స్క్రీన్లకు నూట ఐదు రూపాయలు, మల్టీప్లెక్స్లకు నూట యాభై రూపాయల చొప్పున పెంచుకోవడానికి Telangana ప్రభుత్వం అనుమతి ఇచ్చింది. టికెట్ రేట్ పెంపుపై భిన్న అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. టికెట్ రేటుపై వంద నూట యాభై పెంచడం అంటే సామాన్యుడికి సినిమాను దూరం చేయడమే అనే కామెంట్స్ వినిపిస్తున్నాయి. సినిమా విడుదలైన పది రోజుల వరకు టికెట్ల రేటు పెంపు ఉండడంతో సినీ అభిమానులు అసంతృప్తిలో ఉన్నారు. త్వరలోనే ఏపీ ప్రభుత్వం కూడా ఈ సినిమా టికెట్ రేట్లను పెంచే అవకాశం ఉంది. ఈ సినిమా డిసెంబర్ ఐదున ప్రపంచవ్యాప్తంగా విడుదల కాబోతోంది. పుష్ప 2 సినిమాపై భారీగా అంచనాలు ఏర్పడ్డాయి. ముఖ్యంగా ఈ సినిమా కోసం నార్త్ ఆడియన్స్ ఎంతో ఆతృతగా ఎదురు చూస్తున్నారు. బన్నీ తన మేనరిజం, యాక్టింగ్తో పుష్పను Pan India స్థాయిలో నిలబెట్టేశారు. నార్త్ ఆడియన్స్కి పుష్ప బాగా ఎక్కేసింది. అందుకే పుష్ప అక్కడ వంద కోట్లు కొల్లగొట్టింది. దీంతో పుష్ప టూపై భారీగా అంచనాలు ఏర్పడ్డాయి. ముఖ్యంగా ఈ సినిమాపై నార్త్లో ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువగా ఉన్నాయి. దీనికి తగ్గట్టుగానే Sukumar ఈ సినిమాపై ప్రత్యేక శ్రద్ధ పెట్టినట్టు తెలుస్తోంది.